శ్రీ గురుభ్యో నమః. Bhaktha Lahari ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. పంచాంగ శ్రవణము అని ప్రధానంగా చెబుతూ ఉన్నా. పంచాంగ శ్రవణము, పంచాంగము అంటే 5 అంగముల గురించి తెలిపే శాస్త్రము పంచాంగము అని పేరులోనే మనకు అర్థమవుతుంది. అవి ఏమి అంగములు? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణ. ఈ 5 అంగముల గురించి తెలిపే శాస్త్రము కాబట్టి దానికి పంచాంగము అని పేరు వచ్చింది. తిథి, మొట్టమొదటి తిథి మనకు తెలుసు. శుక్లపక్షం లోపల 15 తిథులు, కృష్ణపక్షం లోపల 15 తిథులు. పౌర్ణమికి ముందు శుక్లపక్షము, అమావాస్యకి ముందు కృష్ణపక్షము, ఇవన్నీ కూడా తెలుసు. అలాగే వారాలు మనకు ఏ హోరతో ప్రారంభమైతే ఆ హోర నామం మీదుగా మనకు ఆ వారం అనేది నిర్ణయింపబడింది. సూర్యహోరతో ప్రారంభమైతే ఆదివారం అని, చంద్రహోరతో ప్రారంభమైతే సోమవారం అని, అలా ఆ హోరతో ప్రారంభమయ్యే వారము ఆ వారంగా పిలిపింపబడుతుంది. చక్కగా ఈ సంవత్సరం ఆదివారంతోనే ప్రారంభమైంది. గ్రహాణం పతయే నమః అన్నారు సూర్యుణ్ణి. కాబట్టి గ్రహాలకు రాజైన సూర్యుడి నామమే. కాబట్టి నవనాయకుల లోపల ఈ సంవత్సరము నాయకుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడే. ఆ విధంగా ఈ యొక్క తిథి, వార, నక్షత్రములు ఉన్నాయి. మనకు 27 నక్షత్రములు ఉన్నాయి. 27 నక్షత్రాల లోపల పుట్టిన దగ్గర నుంచి ఏ కార్యక్రమం చేసినా కానీ అంత్యేష్టి వరకు కూడా ప్రతిదీ కూడా నక్షత్ర ఆధారంగానే మనకు ఋషులు మునులు ఏ పని అయినా శుభకార్యమైనా నిర్దేశం చేశారు. కాబట్టి నక్షత్రము, ఆ తర్వాత యోగము, యోగాల లోపల శుభయోగాలు అలాగే అశుభ యోగాలను ఉంటాయి. కాబట్టి యోగాలు, ఆ తర్వాత కరణములు, కరణం లోపల స్థిర కరణములు, చలన కరణములు అని చెప్పేసి 2 రకాలుగా ఉంటాయి. కాబట్టి ఇవన్నిటి గురించి తెలిపే శాస్త్రము కాబట్టి దానికి పంచాంగము అని పేరు వచ్చింది. అయితే ఆ పంచాంగ శ్రవణము చేయడం ద్వారా ఏం ఫలితం కలుగుతుందో మనకు మొట్టమొదట పంచాంగం పైనే చక్కగా మనకు శ్లోకం రాసి ఇస్తారు. పంచాంగం పైనే శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం. ఈ పంచాంగ శ్రవణము ఉగాది రోజు గనక సాయంకాలము కుటుంబ సభ్యులతందరితో కలిసి ఆ దేవుని సన్నిధిలో గనక ఈ పంచాంగ శ్రవణం అనేది విన్నట్లయితే ఏం ఫలితం కలుగుతుందో ఋషులు మునులు మనకు తెలియజేశారు. శ్రీ కళ్యాణ గుణావహం, కళ్యాణ గుణములు అంటే మంచి శుభప్రదమైన గుణములు అనేవి అలవడతాయట. రిపుహరం అంటే శత్రుపీడ నుంచి మనము బయటపడవచ్చు, శత్రువులు నశిస్తారు. అంతఃశత్రువులు బహిష్శత్రువులు ఉంటారని చెప్పుకున్నాం చాలాసార్లు. కాబట్టి అంతఃశత్రువులు అంటే మనలో మనకే కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలన్నీ కూడా నశించి తద్వారా మనం సన్మార్గంలో ప్రయాణించవచ్చు. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషావహం.
చెడ్డ కలలు ఏవైనా సంభవించినప్పుడు ఆ చెడ్డ కలలకు వచ్చిన దోషం ఏదైతే ఉందో అది తొలగిపోయి మంచి పరిణామాలు మనం పొందవచ్చు. దుస్వప్న దోషావహం ఆయుర్వృద్ధితముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం అని చెప్పినారు. గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం రుణాం. మంచిగా అక్కడికక్కడే దేవాలయం లోపల కుటుంబ సభ్యులందరితో కలిసి పంచాంగ శ్రవణం ఆలకించినంత మాత్రం చేత కూర్చున్న దగ్గర గంగా స్నాన ఫలం అనేది పొందవచ్చు. అంతేకాకుండా గోదాన తుల్యం రుణాం, గోదాన ఫలం కూడా చక్కగా పొందవచ్చట ఆ పంచాంగ శ్రవణం విన్నంత మాత్రం చేత. ఆయుర్వృద్ధిదముత్తమం, చక్కగా ఆయుష్ కూడా వృద్ధి అవుతుందట. అంతేకాకుండా సంతాన సంపత్ప్రదం అంటే సంతానం వృద్ధి కూడా, వంశవృద్ధి కూడా అవుతుందట. నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగ మాకన్యతాం అని మొట్టమొదట శ్లోకం చెబుతున్నాడు. నానా కర్మ సుసాధనం, ఏ పని చేయాలన్నా కూడా పంచాంగమే మూలం. పుట్టినప్పటి నుండి అంత్యేష్టి వరకు కూడా ప్రతి దానికి కూడా పంచాంగమే మనకు మూలంగా కనిపిస్తుంది. నానా కర్మ సుసాధనం సముచితం పంచాంగం ఆకర్ణ్యతాం. కాబట్టి ఆ పంచాంగ ఆకర్ణము, ఆకర్ణ్యతాం అంటే వినడము, ఆ పంచాంగ శ్రవణాన్ని వినడం మాత్రం చేత ఇవన్నీ ఫలాలు కూడా మనము పొందవచ్చట. కాబట్టి ఈ పంచాంగ శ్రవణం లోపల మనము ముఖ్యంగా ఈ సంవత్సరం అంతా కూడా నవనాయకులు అని చెప్పేసి మనకు చెప్పబడుతూ ఉంటారు. ఆ నవనాయకుల ఫలం అనేది ఏ విధంగా ఉందో ఈ సంవత్సరము ఓసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నవనాయకుల ఫలాల్లో మొట్టమొదట సూర్యుడు రాజైనందుకు, నవనాయకులలో సూర్యుడు రాజైనచో పాలకుల మధ్య విరోధం కలిగి ప్రజలకు రక్షణ తగ్గుతుంది. మేఘములు మరీ ఎక్కువగా కాక తక్కువగా కాక సమవృష్టిని ప్రసాదిస్తాయి. పాలకుల వలన ఆయుధాల వలన ప్రజలకు భయం ఆవహిస్తుంది. దొంగ భయాలు, అగ్ని ప్రమాదాలు తరచుగా సంభవిస్తాయి. ఆ తర్వాత చంద్రస్య మంత్రిత్వ ఫలము. చంద్రుడు మంత్రిగా ఉంటే వర్షాలు పుష్కలంగా కురుస్తాయి. అన్ని విధాలైన పంటలు పండుతాయి. ప్రజాక్షేమము, ఆరోగ్యము లభిస్తుంది. అందరూ సుఖంగా జీవిస్తారు. ఆ తర్వాత సూర్యస్య సేనాధిపతిత్వ ఫలము. సూర్యుడు సేనాధిపతిగా ఉండడం వల్ల పరిపాలకుల మధ్య కలహాలు ఏర్పడతాయి, యుద్ధాలు సంభవిస్తాయి. మేఘాలు వాయు ప్రభావం వలన వర్షం తక్కువ కురుస్తుంది. ఎర్రని వర్ణం గల ధాన్యాలు పుష్కలంగా పండుతాయి. ఆ తర్వాత గురో సస్యాధిపతిత్వ ఫలము. బృహస్పతి సస్యాధిపత్వమును స్వీకరించినప్పుడు యవలు, గోధుమలు, శనగలు బాగా పండుతాయి. పసుపు వర్ణపు నేలలు బాగా సారవంతములై పుష్కలముగా పంటలను ఇస్తాయి. కుజస్య ధాన్యాధిపతిత్వ ఫలము. కుజుడు ధాన్యాధిపతి కావడం వల్ల ముళ్ళుగల ధాన్యాలు అంటే వరి, యవలు, రాగులు మొదలగునవి, స్వల్ప ధాన్యాలు అంటే చిరుధాన్యాలు, జొన్నలు, సజ్జలు వంటివి బాగా పండుతాయి. ఎర్రమట్టి భూములు సంపూర్ణ ఫలాలను ఇచ్చును. ఆ తర్వాత సూర్యుడు అర్ఘ్యాధిపతిత్వ ఫలము. సూర్యుడు అర్ఘ్యాధిపతి అవడం వలన అన్ని వస్తువుల ధరలు తగ్గి ప్రజలకు అందుబాటులోనికి వస్తాయి. వర్షము తక్కువగా ఉండును. ప్రజలకు ఆకలి సంబంధ రోగాలు కలుగును. పరిపాలకులు కలహాలలో చిక్కుకుంటారు. సూర్యస్య మేఘాధిపతిత్వ ఫలము. సూర్యుడు మేఘాధిపతి అయినచో పంటలు తక్కువగా పండుతాయి. ప్రజలు అధిక భయాన్ని పొందుతారు. వర్షములు కండకండములుగా అప్పుడప్పుడు కురుస్తాయి. ఎర్రని వర్ణం గల ధాన్యాలు దిగుబడి బాగుంటుంది. శనే రసాధిపతిత్వ ఫలము. శని రసాధిపతి అవునప్పుడు నెయ్యి, నూనె, బెల్లము, తేనె వంటి సర్వవిధ రసజాతి వస్తువులు ధరలను కోల్పోతాయి. ప్రజలకు అతి తక్కువ ధరకు ఈ వస్తువులన్నీ కూడా లభిస్తాయి. బుధస్య నీరసాధిపతిత్వ ఫలము. బుధుడు నీరసాధిపతి అగుడ వలన గరుడ పచ్చమనులు అధికంగా లభిస్తాయి. అనేక రకాల ధాన్యాలు బాగా పండి అన్ని విధాల జనులకు సమృద్ధిని కలిగిస్తాయి. ఇవి నవనాయకుల ఫలములు. కాబట్టి ఈ నవనాయకుల లోపల 6 నుంచి 7 మంది నవనాయకులు, మొత్తానికి 6 మంది నవనాయకుల లోపల, ఆ నవనాయకుల లోపల మొత్తం 6 మంది శుభఫలాన్ని ఇచ్చి, సూర్యుడి వల్ల మధ్య మధ్యలో కొంచెం ఇబ్బంది అవుతుంది. అంతకుమించి ఇందులో ఏమీ లేదు. అంటే మనకు అన్ని రకాలుగా కూడా శుభంగా ఈ విశ్వావసు నామ సంవత్సరము సంవత్సర ఫలము ఈ నవనాయకులను బట్టి ఆధారపడి ఉంటుందని చెబుతారు. కాబట్టి ఎక్కువ పాళ్ళు 9 లోపల 6 పాళ్ళు శుభ ఫలాలను, 3 పాళ్ళు మిశ్రమ ఫలాలను అందించడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా శుభంగా పంటలు బాగా పండి వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంట విశ్వావసు అని ముందే చెప్పుకున్నాం. ఇది పంటలకు పశువృద్ధికి చక్కగా అనుకూలమైన సంవత్సరము అని. కాబట్టి ఆయా విషయాలను బట్టి నవనాయకుల ఫలాలను బట్టి మనకు ఈ సంవత్సరము శుభప్రదంగా ఉండబోతుందని తెలుస్తుంది. శ్రీ గురుభ్యో నమః.